నమస్తే, welcome to my channel Govindareddy dragon fruit farm. ఈరోజు మనం డ్రాగన్ ఫ్రూటే కాకుండా వేరే పైర్లు కూడా వీడియోలు అయితే చేయాలనుకుంటున్నాము. ఈరోజు మనము అనంతపురం జిల్లా రాప్తాడు మండలం పాల్చాల గ్రామంలో ఓబిరెడ్డి అనే రైతు వాళ్ళ తోటలో అయితే ఉన్నాము. నమస్కారం ఓబిరెడ్డి గారు,
నమస్కారం రైతు సోదరులకు నమస్కారం.
మీరు ఎన్నాళ్ళ నుంచి వ్యవసాయం అయితే చేస్తున్నారు?
గత ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
అంటే పిల్లప్పటి నుంచి వ్యవసాయంలోనే చేస్తున్నారు. అవును, మీరు వరే కాకుండా వేరే పైర్లు ఏమేమి పైర్లు పెడుతున్నారు?
బత్తాయి, వరి, టమోటా,
బత్తాయి, వరి, టమోటా, మిగతా పైర్లు కూడా చేస్తున్నారు.
మిగతా పైర్లు కూడా చేస్తూ ఉంటాం.
ముఖ్యంగా మనం ఈ వరి పైరు గురించి మనం వీడియో చేస్తున్నాం కాబట్టి ఈ వరి పైరు రకం ఏది?
ఆర్ఎన్ఆర్ పదహైదు సున్నా నలభై ఎనిమిది పదహై అదే ఆర్ఎన్ఆర్ పదహైదు సున్నా నలభై ఎనిమిది
ఆర్ఎన్ఆర్ సున్నా అదే. ఓకే, ఇంకా దీన్ని ఏమంటారు?
తెలంగాణ సోనా అంటారు. షుగర్ లెస్ బియ్యం, షుగర్ లెస్ ఉన్నలు కూడా తినచ్చు.
షుగర్లెస్ షుగర్ తినచ్చు.
శాస్త్రవేత్తలు నిరూపించండి రకం ఇది.
ఎన్ని రోజుల పైరు ఇది
వాస్తవంగా అంటే నూట ఇరవై రోజులు. నేను గత ఆరు సంవత్సరాల నుంచి మే నెల ఒకటో తేదీ లోపల, ఒకటో తేదీ ఐదో తేదీ లోపల వేస్తుంటాను.
వాస్తవంగా? మే నెల ఒకటో తేదీ అప్పుడు వరి పైరు నారు నారు పోసుకుంటారా?
ఒకటో తేదీ ఐదో తేదీ పదిలో అంటే భరణికార్తలో, మెయిన్ భరణికార్తలో పోస్తా.
భరణి కర్తలు.
భరణికార్త స్టార్ట్ అయితేనే పోస్తా.
అవును
అప్పుడు ఒక యాభై రోజులు ఎక్కువ పొడుగుతుంది, ఎక్కువ ఇది అవుతుంది, దీనికి పొడిగించుకుంటుంది రకం.
అవునవును అవునవునులే.
దీని వెరైటీ రకం అది.
ఇది మనకి ఎకరాకి ఎన్ని కేజీలు విత్తనం అయితే సరిపోతుంది? ఇది
ఎకరాకు వచ్చి ప్యాకెట్ ఇరవై కేజీల ప్యాకెట్లు ఆరు పోసినాం, నాలుగు ఎకరాలకు అయింది.
నాలుగు ఎకరాలు. ఎకరా
ఆరు అంటే నూట ఇరవై కేజీలు వచ్చి నాలుగు ఎకరాలు అంటే ముప్పై కేజీలు రమారమి. ఒక ఎకరాకు వచ్చి ముప్పై కేజీలు సీడ్స్.
అవునులే అవునులే. ఇవి ఒక్కో ప్యాకెట్ ఎంత ధర మీరు తెచ్చారు?
తొమ్మిది తొమ్మిది వందలు పడుతుంది సార్.
తొమ్మిది వందలు ఒక్కో ప్యాకెట్, నాలుగు ప్యాకెట్లు, ఆరు ప్యాకెట్, నాలుగు ప్యాకెట్, నాలుగు ఎకరాలకి ఆరు ప్యాకెట్లు.
ఆరు ప్యాకెట్లు నాలుగు ఎకరాలకి ఆరు ప్యాకెట్లు పోసిండు, ఐదు వేల నాలుగు వందలు
ఓకే ఓకే.
సరిపోతాయి
అవును, ఇప్పుడు నాలుగు ఎకరాలు వరి పైరు నాటారు, మరి భరణి కర్తలు వచ్చారు.
నాలుగు ఎకరాల నాటి.
ఎన్ని రోజులు నా నార నాటితే మంచి బాగా ఉంటుంది?
నెల లోపలే నాటాల. ముప్పై రోజులు దాటుకుని నాటితే రెండు మూడు కంటే ఎక్కువ అవసరం లేదు.
అవునులే, నాట్
వీటి శాస్త్రవేత్తలు నిరూపించిన ప్రకారము బాగా గంట కట్టదు, కుచ్చు పెట్టమన్నారు.
అవునులే.
కాకపోతే నేను ఐదు ఆరు సంవత్సరాల నుంచి పెడుతూనే ఉన్నాను. రెండు మూడు కంటే ఎక్కువేను, దుబ్బు చేస్తుంది.
ఒక్కో ఒక్కో నాటుకు రెండు మూడే.
రెండు మూడు ఎక్కువేమో, ముప్పై నలభై పిలకల వరకు వస్తాయి.
అవునులే.
అవును, ఇప్పుడు కంకులు కూడా గింజలు కూడా చాలా బాగా ఉన్నాయి ఇవి.
గింజలు వచ్చి నా మూడు వందల యాభై నాలుగు వందల వరకు ఉన్నాయి. మామూలుగా అయితే రెండు వందల యాభై మూడు వందల లోపలే బీబీటీ ఉండేది.
ఓకే, అవునులే అవునులే
ఇవైతే నాలుగు వందల వరకు ఉండవు. జానుడు పైన బిత్తుడు ఉండవు, జానుడు బిత్తుడు
అవును, చాలా బాగుంది. మిగతా మడి కూడా అన్నీ మిగతా వైరు పైర్ల కంటే ఇది చాలా బాగా అనిపిస్తుంది నాకు.
అద్భుతంగా ఉంటుంది, పడిపోయేది ఉండదు, ఏ రోగ నిరోధకం బాగుంటుంది, ఏమి రోగాలు రావు, దోమపోటు ఇటువంటివి ఏం రావు.
మెయిన్ అవునులే.
ఒక్కసారి కూడా నేను స్ప్రేయింగ్ చేసి ఉండేది లేదు.
వరి పైరుకి నార్మల్లో ఏమన్నా జాగ్రత్తలు తీసుకోవాలా?
నార్మల్లో కూడా ఏ ఇది అవే టూ త్రీ జీ మాత్రలు యూరియా కొంచెం సలుపు వేసుకున్నప్పుడు కొంచెం వేసుకొని వేస్తే మాత్రలు కలుపుకొని ఫస్ట్ వేసినప్పుడు విత్తన శుద్ధి చేసేస్తాము.
వరి నార్మల్లో అవునులే. ఇప్పుడు నా నాటేటప్పుడు మీరు దుక్కిలోకి ఏమేమి ఎరువులు వేసారు?
నాటేటప్పుడు అయితే గొర్రెలు తోలిచింటిమి, డిఏపి ఈ బస్తా ఎకరాకు బస్తా ప్రకారం వేసింటిమి.
అవునులే.
ఇంకా మళ్ళీ నాటిన తర్వాత ఈ కలుపు మందు ఇడిచింటిమి మూడు రోజుల లోపల.
మూడో కలుపు మందు
కలుపు మందు మూడు రోజుల లోపల స్ప్రెడ్ అవుతుంది. ఎకరాకు వచ్చి ఎనిమిది వందల మిల్లీ గ్రాములు అది వస్తాయి, ఎనిమిది వందల గ్రాములు వస్తుంది, ఎనిమిది వందల లీటర్లు చుట్టూ కై చుట్టూ స్ప్రెడ్ అంతే, సుక్క సుక్క వేసుకుంటూ పోతే మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది.
అంటే ఎటు చుట్టూరు చుట్టూరు ఒక
నాలుగు ఎకరాలకు నాలుగు లీటర్లు నాలుగు డబ్బాలు వాడినాము.
అవునులే.
ఇంతవరకు ఒక్కసారి కూడా కలుపు తీసిండేది లేదు. ఎనిమిది మందితో ఒక్కసారి అట్లా చేయాలంటే చేసినాము, ఎక్కడే కానీ గడ్డి బాస కూడా లేదు.
అవును, ఎక్కడ ఇంత పొలంలో చూస్తే కూడా కలుపు మందు అయితే లేదు.
గడ్డి పడదు అది, అది మాత్రం జాగ్రత్త వహించాలి. మూడు రోజుల లోపల మనం కలుపు మందు వేసుకుంటే
అంటే కలుపు మందు వేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఏం జాగ్రత్త,
అంటే నీరు పెట్టి తీసేయాలా, నీరు పెట్టకనే
నీళ్ళు ఉండాలా, నీళ్ళు ఉండాలా, గడ్డ అన్నీ మొత్తం బంద్ చేసుకో ఉండాలా, అన్ని తీర్లు నీళ్ళు పాకోకుండా అన్నీ బంద్ చేసుకొని కాయల చుట్టూ గిన్నెల చుట్టూ సుక్క సుక్క ఇడుచుకుంటూ పోయేది.
ఎక్కడెక్కడ నీళ్ళు అక్కడ
ఏమైనా పెద్ద కాయలు ఉంటే సెంటర్లో ఒకసారి అట్లా పోయేది, మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది.
చుట్టూరు అదే స్ప్రెడ్ అయిపోతుంది.
మొత్తం అంతలక్క స్ప్రెడ్ అయిపోయి
ఎన్ని రో ఎన్ని రోజులకి వేయాలి?
మూడో రోజుల లోపలే, నాటిన మూడు రోజుల లోపలే వేయాలి.
మూడో రోజుల లోపలే వేసేయాలి.
ఆ నీళ్ళన్నీ ఇమిరిపోయే వరకు నీళ్ళు పెట్టకూడదు.
ఆ కలుపు మందు పేరు ఏమన్నా తెలుసా?
మామూలు మరుచుకు లేదు.
అవునులే, ఓకే,
మామూలుగా ఇస్తా వరి వరిలే కలుపు మందు అంటే ఇస్తారు ఇస్తారు.
ఎవరైనా కానీ ఇస్తారు ఇవి. ఇంకా ఓకే, ఇవి ఎక్కడే కానీ ఇంతవరకు చూస్తుంటే దోమపోటు కూడా ఎక్కడ లేదు. ఏమన్నా దోమపోటుకి అయితే మనము స్ప్రేయింగ్ అయితే చేసావా?
ఒక్కసారి కూడా చేసింది లేదు. ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా స్ప్రేయింగ్ అనేది చేయలేదు ఇంతవరకు. గత ఆరు సంవత్సరాల నుంచి పెంట పెడుతూనే ఉండా, ఒక్కసారి కూడా స్ప్రేయింగ్ చేసిండేది లేదు.
అవునులే
కాకపోతే యూరియా వేసినప్పుడల్లా ఫస్ట్ త్రీ జీ అట్లా ఎకరా నాలుగు కేజీల ప్రకారం వేస్తూ ఉంటాం.
అవునులేదు. ఇక్కడ కూడా నేను ఇట్లా గమనిస్తున్నా, ఎక్కడే కానీ దోమపోటు కానీ ఎక్కడే సుడిదోమ కానీ ఎక్కడే కానీ లేదు. ఏమన్నా మందులు ఈ రకానికే రాదా లేక ఏమన్నా?
ఇది తట్టుకుంటుంది, రోగనిరోధక శక్తి ఉంది దీంట్లోకి.
అవును, ఎక్కడే కానీ లేదు. ఇంత
ఇంత హైట్ పెరిగినా వర్షాలకు కానీ పడిపోయేది ఏం లేదు, ఎక్కడ ఒక్కటి కూడా వాలదు.
మెయిన్ మెయిన్ మనకు రైతులకు కావాల్సింది వరి పైరు ఇప్పుడు మళ్ళు అన్నీ ఎక్కువ పడిపోతుంటాయి. మనం చాలా తోటల్లో కూడా చూసాము, అన్నీ పడిపోతుంటాయి. ఈ రకం అయితే ఎక్కడే కానీ పడిపోయినది లేదు.
ఎక్కడ పడిపోదు వాళ్ళు.
అవునులే,
ఇంత ఎత్తు పెరిగినా కనీసం అంటే నాలుగున్నర అడుగు ఉంది, నాలుగు అడుగులు పై మాటే.
అవును, చాలా హైట్ ఉంది. ఇంతకుముందు నాకు కూడా నాకు ఫోటోలు అయితే పెట్టారు. ఆ అక్కకు అయితే బాగా ఇంచుమించు మెడకాడికి భుజాల కాడికి ఉన్నది, చాలా వరకు బాగుంది. ఇవి గింజలు చాలా నైస్గా ఉన్నాయి. బీపీటీ కంటే ఇవి చాలా బెటర్గా ఉంటాయి, రుచి కానీ యావన్న కానీ.
బాగుంటాయి,
ఇవి మిగతా దానికంటే ఇవి చాలా బెటర్గా ఉంటాయి.
బాగుంటుంది అన్నం, బాగా అన్నం బాగుంటుంది.
అన్నమ్మ
ఆరు నెలలు పాతగా వెళ్తే ఇంకా బాగా ఇదవుతుంది అన్నం.
మెయిన్ నూట ఇరవై రోజులు.
నూట ఇరవై రోజులు దీని టైమింగ్ వాస్తవంగా అయితే మనం ముందు నాటే కొద్దీ నూట యాభై రోజులు టైమింగ్ ఇంకా పొడిగించుకుంటుంది. ఓ నెలన్నర యాభై రోజులు పొడిగిస్తారు.
అందరూ ఇప్పుడు వరి పైర్లు ఎక్కువ చాలా మనకి అంటే పుట్ట దశలో ఉన్నాయి. మీరు మటుకు కలిస్తే ఇంకా పదహైదు రోజులు ఇరవై రోజులకు అయిపోయే దశలో ఉంది.
ఆ దశలో ఉండేటివి అయితే నూట ఇరవై రోజులు.
ఏ ఏ ఏ ధైర్యంతో అంత ముందుగా నాటుతున్నారు? వర్షాలు ఎక్కువ ఉంటాయి కదా, పడిపోతుందని మీకు భయం అంటూ ఉండదా?
ఫస్ట్ ఫస్ట్ దీని గురించి నేను చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ ట్రయల్స్ చేసిన ఆరు సంవత్సరాల క్రితం మంచి దిగుబడి వచ్చింది.
ఎంత?
అదే మొత్తం ఇదే నాలుగు ఎకరాలు ధైర్యం చేసిన ఏవైతే కానీ శాస్త్రవేత్తలు చెప్పిన ప్రకారము ముందు నాటుకోవద్దండి, నారు పోయొద్దండి, మే నెల జూన్ నెల పోయొద్దండి, అక్టోబర్ నవంబర్ సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్లో పోసుకోండి అని చెప్పిండ్రు.
అవునులే,
చూద్దామని పరిశీలన చేయాలని చేస్తే ఉద్దేశంతో చేశా.
అవునులే.
బ్రహ్మాండమైన దిగుబడి వచ్చింది. ఇంతవరకు వానికి నానిండేది లేదు, పడిపోయిండేది లేదు. మరి
ఇన్నాళ్ళైనా మిగతా వైర్లు అయితే దోమపోటు ఎక్కువ అయితే చాలా ఆశిస్తుంది. ఇది ఇప్పుడు నాలుగు ఎకరాల ప్లేస్లో నేను తిరిగాను కానీ ఎక్కడే కానీ ఎక్కడే కానీ దోమపాటు కూడా అనేది లేదు.
దోమపోటు లేదు,
చాలా మటుకు నిలబడే స్ట్రైట్గానే ఉంది. మె మెయిన్ రైతులు గమనించాల్సింది, మనము ఎక్కువ బీపీటీ కానీ ఏమన్నా కానీ పడిపోతుంటాయి.
ఒక్క కర్ర కూడా వంగిండేది లేదు.
ఇదైతే ఇంత హైట్ ఉన్నా కానీ దాదాపు నాలుగున్నర నాలుగున్నర అడుగు అయితే హైట్ ఉంది. నేను తిరిగాను కాబట్టి ఎక్కడే కానీ రాత్రి కూడా ఎక్కువ వర్షం అయితే వచ్చింది, చాలా వర్షం వచ్చింది. వర్షం వచ్చినప్పుడు మనం వీడియో చేస్తున్నాము. ఎక్కడే కానీ ఇంత వర్షం వచ్చినా కానీ పడిపోయినదంటూ ఏమీ లేదు. చాలా బాగుంది. రైతులు ఇది కూడా చాలా బెనిఫిట్ అని అనుకుంటున్నాను. ఎందుకంటే దిగుబడి దిగుబడి ఎన్ని బస్తాలు అవుతుంది, ఎన్ని క్వింటాలు అవుతుంది?
ఎకరా నలభై నలభై ఐదు యాభై లోపల ఖచ్చితంగా వస్తాయి. నలభై పై మాట, నలభై క్వింటాలు,
నలభై క్వింటాలు. మామూలుగా రైతులు అయితే మూటలు అనుకుంటుంటాము, అవి క్వింటాలే అవుతాయి.
నలభై క్వింటాలు నలభై క్వింటాలు అవుతాయి.
ఎక్కువ నూక ఇట్లాంటివి ఏమన్నా
నూక అసలు నూక అనేదే కాదు.
చాలా బెటర్గానే ఉంటుంది.
క్వింటాలు నలభై క్వింటాలు దాదాపు ఈజీగా అవుతాయి.
మిగతా అంటే బీపీటీ కానీ దానితో పాటుగా రేటు ఎక్కువ తక్కువ ఇది?
బీపీటీ కన్నా ఎక్కువ కర్ణాటక వాళ్ళు ఎక్కువ షుగర్లెస్ దీని మీద బాగా ఇంట్రెస్ట్.
అవునులే,
వాళ్ళే వచ్చి మాకు ఫోన్ చేస్తారు మరి ఎప్పుడు వస్తే అప్పుడని.
అవునులే, అవునులే.
పచ్చి వడ్లే కోసిన వెంటనే రెండు వేల ఆరు వందల యాభైతో నిరుడు పట్టకపోయినారు వడ్లు.
రెండు వేల అవునులే,
ఆరు వందల యాభై మామూలు బీపీటీ అయితే రెండు వేల మూడు వందలు నాలుగు వందల లోపలే పట్టిండేది.
అవును. అప్పుడు ఇంకా రైతులకి ఇది ఇంకా ప్లస్ పాయింట్. ఎందుకంటే దిగుబడి బాగా వస్తుంది, పడిపోడు పడిపోదు, తెగులు కూడా బాగా తట్టుకుంటుంది. మెయిన్ వచ్చేసి తెగులు తట్టుకోవాల.
తెగులు తట్టుకుంటుంది, ఏ రోగము రాదు. బీపీటీకి అయితే దోమపోటు ఫుల్గా ఉంటుంది, ఎర్ర అన్నీ విస్తరిస్తాయి, దీనికైతే ఏది రాదు.
అవునులే
ఇంకోటి ప్లస్ పాయింట్, మనం ధాన్యం ఆరబోసుకోవాలా అవన్నీ ఏముండవు, పచ్చొడ్లే మేము అమ్ముతాము.
అవునులే
వేరే అక్కడ కర్ణాటక వాళ్ళ వ్యాపారస్తులు వచ్చి సేల్ చేస్తారు.
అవునులే. ఎవరైనా రైతులకు దీని గురించి ఏమన్నా అవగాహన కావాలంటే చెప్తారా మీరు?
ఓకే, మాకు చెప్తే నేను స్పందిస్తా, ఏమో వాళ్ళకి ఏమున్నా కూడా చెప్పేస్తా.
అవును అవునులే. ఎందుకంటే రైతుకు రైతే సహాయం చేయాలి. ఎందుకంటే ఎవరు వ్యాపారస్తులు అంతా మోసం చేస్తుంటారు.
అంతే.
ఒక రైతుగా మీరు సహాయం చేస్తే చాలా బెటర్గానే ఉంటుంది అనుకుంటున్నాను
తప్పకుండా ఏమైనా సలహా సూచన సలహాలు ఇవ్వగలను. ఈ దాని మీద అయితే నాకు మంచి ఇది అవగాహన.
అవగాహన. ఎందుకంటే గత ఆరు సంవత్సరాల నుంచి మీరు ఇదే రకమే వేస్తున్నారు.
ఇదే రకమే
దీంట్లో ఒడిదీకులు ఉన్నా కానీ మీరు ఈ రకం కాకుండా వేరే రకం అయితే వేసుకుంటారు.
వేయను.
అందుకే పొట్ట దశలో ఏమేమి మందులు వేస్తారు మీరు బాగా ఎన్నో రావడానికి మీరు?
అమ్మోనియం సల్ఫేటు టెన్ జీ మాత్ గుళికలు కలిపేస్తాం. ఫస్ట్ నాటిన పది పదహైదు రోజులకి గుళిక అవి టెన్ జీ త్రీ జీ మాత్రలు ప్లస్ యూరియా ఎకరాకు ఒక బస్తా,
అవునులే
బయోజైమ్ గుళికలు పదహైదు రోజులకి
అవునులే అవునులే. పదహైదు రోజులకు ఒకసారి వేస్తే
పదహైదు రోజులకి వేసి మళ్ళీ రెండు మూడు దఫాలు వేసిన అంతే.
అవునులే. మీరు మీకు అన్నీ తెలిసి ఉంటాయి కదా దాదాపుగా నారు కాటి కానీ కోత విషయంలో కానీ అన్నిట్లోనూ మీకు ఎకరాకి ఎంత పెట్టుబడి అయితే మీరు పెడుతున్నారు? దాదాపుగా ఇరవై ఐదు వేలు ముప్పై వేలు పెడతారా ఎకరాకి?
ధర ముప్పై వేలు వస్తుంది, ఈజీగా వస్తుంది ఎకరాకు ముప్పై వేలు.
నా నాటిన కూలి కానీ ట్రాక్టర్ బాడిగలు టోటల్ బాడిగ బాడిగలతో సహా అన్నీ అన్నీ.
నాటిన టోటల్ వైడ్ సుత్త దిక్కితో శుద్ధ ఎకరాకు ముప్పై వేలు.
మీకు సొంత ట్రాక్టరా బాడిగలే అయినా కానీ మీకు ఈ వరి పైరు వరి పంట బాగా గిడుతుందని మీరు వేస్తున్నారు.
ఏం లేదు, బాడిగలే. ఎప్పుడు ఇది
ఇప్పుడు దాదాపుగా అందరూ వరి పైరు గిట్టగా చాలా మంది మానేస్తున్నారు. ఎందుకంటే నేను కూడా ఒక రైతునే కాబట్టి నేను కూడా మానేశాను. ఎందుకంటే గిట్టవని మానేశాను. మీరు ఇవే ఆరు సంవత్సరాల నుంచి నాటుతున్నారు, వేరే పంట పండక నాటుతున్నారా, మాకు ఇదే పంట బెటర్ అని అనుకుంటున్నారా?
ఆ ఉద్దేశం అయితే కాదు. ఈ ఒడిదుడుకలు లేని పంట నష్టం అనేది లాభము, పెద్ద లాభం అంటే దబ్బ నష్టం అనేది ఉండదు.
నష్టం ఇప్పుడు రైతు వచ్చేసి నష్టపోకోకుండా దానికి దానికి సరిపోయినా కానీ అంతో ఇంత మిగిలినా కానీ సరిపోతుంది.
ఈ ఏ ఖచ్చితంగా మిగులుతుంది, ఏ ఇబ్బంది అయితే ఉండదు. నాలుగు ఎకరాలు టోటల్ మీద ఎకరాకి లక్ష రూపాయలు అంటే కనీసం పెట్టుబడి పోయి రెండు లక్షలు వస్తుంది నాలుగు ఎకరాలకి, అంటే ఎకరాకి యాభై వేలు మిగులుతుంది.
అవునులే.
పోయి పెట్టుబడి పోయి
సంవత్సరం సంవత్సరం సంవత్సరము మనకు అంతో ఇంత మిగిలితే మిగులుతుంది.
మిగులుతుంది, ఎకరాకి యాభై వేలు మిగులుతుంది, ఇబ్బంది.
సంవత్సరానికి ఒక పంట వేస్తారా, రెండు పంటలు వేస్తారు మీరు?
ఇంతవరకు ఒక పంటే మాది, ఎందుకంటే అక్కడ పది ఎకరాలు ఉంది కాబట్టి పెట్టేస్తాం, అది ఎందుకు లేని బీడు పెట్టేస్తా.
అవునులే, సంవత్సరానికి ఒక పంట.
సంవత్సరానికి ఒక పంట పెడతా.
పసులు ఎరువు ఏమైనా వేస్తారా?
గొర్రెలు తోలుతారు, గొర్రెలు తోలిస్తాం, గొర్రెల మంద.
అవునులే, గొర్రెల మందులు అయితే మనం తోలిస్తారు. ఫస్ట్ గొర్రెల మందు, మళ్ళీ అంత ఇంత ఎరువులు వేసుకుంటుంటే సరిపోతుంది.
దిక్కులే దిక్కులేకేసి ఎక్కువ కూడా మందులు కూడా ఎక్కువ వేసే అవసరం లేదు. యూరియాది ఎక్కువ వేసినా కూడా ఇవి పెరుగుతుంది ఏపుగా, అవసరం లేదు.
అవునులే, ఎక్కువ అవునులే.
ఆటోమేటిక్గా నూట యాభై రోజులు తీసుకుంటుంది కాబట్టి ఇది ఇప్పుడు
ఇది కూడా అవునులే. ఇప్పుడు కూడా ఎంత హైట్ ఉన్నది చూడు, ఎక్కడైనా ఇంత హైట్ ఉన్నా కానీ
ఇప్పుడు నూట యాభై రోజులు, ఇంకా పదహైదు రోజులు ఉండాలి. నూట అరవై ఐదు నూట డెబ్బై రోజుల వరకు ఉంటుంది ఇది.
ఇప్పుడు రాత్రి వర్షం వచ్చింది, ఇంకా కొన్నాళ్ళు ఉన్నా కానీ ఏం కాదు.
ఏం కాదు, పడిపోయేది ఏమీ ఉండదు, అస్సలు పడిపోదు.
అవునులే అవునులే
పూర్తి అయిపోయినా కూడా పడిపోదు. దుబ్బు బాగా స్ట్రాంగ్గా ఉంటుంది,
అవునులే. ఎక్కడే నేను కూడా చూశాను, బాగా స్ట్రాంగ్గా ఉంది. పడిపోయినా కానీ ఎక్కడ పడిపోయే అవకాశాలు అయితే కూడా లేవు.
అవకాశం లేదు, పడిపోదు. ఇంత ఎత్తు పెరిగినా పడిపోదు, దీనిలో ఉండేది అది.
అవునులే అవునులే. ఇదండి ఈరోజు పాల్చర్లో వరి పంట గురించి మనమైతే తెలుసుకున్నాము. మిగతా బీపీటీ సన్న సన్న రకాల కంటే ఇవైతే దిగుబడి బాగా వస్తుంది, దోమపోటు రాదు, మీకు మిగతా దిగుబడిలోనూ అన్నిట్లోనూ బాగుంటుంది. రేటు విషయంలో కూడా మిగతా పైర్ల కంటే ఇదే కూడా చాలా రెండు మూడు వందలు క్వింటా మీద ఎక్కువే వస్తుంది, కానీ తక్కువైతే లేదు. ఎవరైనా కానీ ఏమైనా డౌట్లు ఉంటే రైతు నెంబర్ ఇస్తాను, మీరు కావాల్సింటే అనవసరంగా అయితే ఫోన్ చేయొద్దండి. మీకు దీని గురించి అవగాహన తెలుసుకోవాలంటే మాటకే ఫోన్ చేయండి. ఓకే అన్న, నమస్తే.
నమస్తే సార్.
నమస్తే అక్క.